హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది గెనుపు చిక్కుడు అంటారంట. గెనుపుకి గుత్తులు గుత్తులు కాయలు. ఇది మూడోసారి మనం హార్వెస్ట్ చేయడం. చూడండి ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్, కాయలు చాలా బాగున్నాయి. నిన్నైతే మనం ఇక్కడ పెయింట్ వేసాము, ఒక పందిరి వేయాలని రెండు పాదులకి. అవి ఇక్కడే వేసాము కింద. అంకుల్ గారు అయితే ఈ మొక్కని చూసుకోకుండా కాయలు ఉన్నాయి, ఆ కాయలకు కూడా పెయింట్ వేసేసారు. అసలు పనిలో పడితే ఏమీ వెనక ముందు చూసే పని ఉండదు. ఇప్పుడైతే అవి కోసి నేను విత్తనాలు తీసి ఇది పడేయాలనుకుంటా, మరి తప్పదు కదా. నేనైతే వెనక నుంచి అవి చూసుకుంటూ ఉంటాను అలా జరగకుండా. ఆయన అయితే ఏం చేయకుండా ఒకటి ఒకటి చేస్తారు, ఒకటి డ్యామేజ్ అయిపోతుంది, అలా చేస్తూ ఉంటారు. చూడండి ఎలా చేశారో. కొంచెం నేను ఈ మధ్యన కొద్దిగా పని చేయలేకపోతున్నా. ఫస్ట్లో బాగా చాలా ఓపికగా చేసేదాన్ని. ఇప్పుడు మనకి గార్డెన్ పెద్దదైన కాడ నుంచి పని ఎక్కువ అవుతుంది కదా, కొంచెం సాయం చేస్తున్నారు. అసలు కుండీలు పెట్టొద్దు, మట్టి పడుద్ది అన్న అంకుల్ గారు ఇప్పుడైతే మనం ఆర్గానిక్ కూరగాయలు పండించి వంట చేసి పెడుతున్నాం కదా, చాలా టేస్టీగా తింటున్నారు. అందుకని చక్కగా చేస్తున్నారు పని. కొంచెం ఏదన్నా ఎక్స్ట్రా పని ఉన్నప్పుడు కాస్త సాయం చేస్తున్నారు. మట్టి అవి మోసుకురావాలన్నా, పందిర్లు వేయాలన్నా, కొంచెం మెయిన్ పనులు ఉన్నప్పుడు కొంచెం సాయం చేస్తున్నారు. చాలు మనకు అంతవరకు చేస్తే చక్కగా తింటున్నాం కదా కాయలు, మరి చేసుకోకపోతే ఎలాగా అన్నట్టు కొంచెం అడుగుతుంటే చేస్తున్నారు. అప్పుడప్పుడు చేయాలనిపిస్తుంది అనుకుంటా. టేస్టీ టేస్టీ కూరగాయలు తింటున్నారు కదా మరి, అందుకని ఇంట్రెస్ట్ వచ్చింది అనుకుంటా ఆయనకు కూడా. కాకపోతే ఎప్పుడూ చేయించలేము ఆయనతో పని. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు, కొంచెం ఏదన్నా పని ఎక్కువ ఉన్నప్పుడు కాస్త టైం ఇస్తారు. రేపో ఎల్లుండో అంటూ ఉంటారు, లాస్ట్కి చేస్తారు. అలా అవుతుందన్నమాట మన గార్డెన్ పని. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden.